ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఐఏఎస్ ఐపీఎస్లపై ఫిర్యాదు బరితెగింపే మరిది కళ్ళల్లో ఆనందం చూసేందుకే ఈసీకి లేఖలు. ఎవరిని మార్చాలో ఎవరిని పెట్టాలో ఆమె చెబుతారా? ఎన్నికల సంఘం చూస్తూ ఊరుకుంటుందా? ఆమెపై మేమే ఈసీకి ఫిర్యాదు చేస్తాం. పురంధరేశ్వరిపై పేర్ని నాని ఫైర్. మరిది కళ్ళల్లో ఆనందం చూసేందుకు పురంధరేశ్వరి బరితెగింపు రాజకీయానికి పాల్పడుతున్నారని మాజీ మంత్రి పేర్ని నాని దుయ్యబట్టారు. నాడు కన్న తండ్రి చావులోనూ నేడు పేదల పక్షపాతి సీఎం జగన్ పైన పోరాటంలోనూ కూడా ఆమెది శిఖండి అవతారం అన్నారు. తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో మీటింగ్ అయితే పెట్టారన్నమాట. మొత్తంగా 22 మంది ఐపీఎస్ బదిలీలకి పురంధరేశ్వరి ఆదేశాలు ఇవ్వడం విడ్డూరంగా ఉందన్నారు. బదిలీ చేయాలన్న స్థానాల్లో ఎవరు నియమించాలనేది కూడా పురంధరేశ్వరి ఏ హోదాలో సిఫార్సు చేశారని కూడా పేర్ని నాని అయితే ప్రశ్నించారు. 22 మంది ఐపీఎస్లపై అవినీతి బురద జల్లటం ఎంతవరకు సబబు అన్నారు. వదిన మరిది దిగజారుడు రాజకీయాలపై ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తానని కూడా చెప్పడం జరిగింది. సో ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి సో ప్రతిపక్షాలకు ఏం సంబంధం? ప్రతిపక్షాలు ఈసీకి వారే డిసైడ్ చేసి పోస్టింగ్లు ఇవ్వాలని చెప్పడం ఏంటని చెప్పేసి అంటున్నారు. సో ఉద్యోగులకు ఏపీలో ఉన్న ప్రభుత్వానికి అదేవిధంగా ఏపీలో ఉన్న ఉద్యోగులకు సో ప్రతిపక్షం వాళ్ళు నియంత్రణ చేయడం ఏంటని చెప్పేసి వీరైతే అంటున్నారన్నమాట. సో ఇది ఉద్యోగులకు కూడా తీరని అవమానమే అని చెప్తున్నారు. ఎందుకంటే ఉద్యోగులను వారికి ప్రతిపక్షాలకు నచ్చిన ప్లేస్లో వారిని అయితే బదిలీ చేయాలని కోవడం ఏంటని చెప్పేసి అంటున్నారు. సో మరి మీరేమంటారు? సాటి ఉద్యోగులుగానా ఇది కరెక్ట్ అంటారా? ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.